జూబ్లీహిల్స్లో ప్రచార హోరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున వెంగళరావు నగర్లో ప్రచారం నిర్వహించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమన్నారు. సానుభూతి ఓట్లడిగే హక్కు బీఆర్ఎస్కు లేదన్నారు. కంటోన్మెంట్లో కూడా సెంటిమెంట్ను నమ్ముకుంటే ప్రజలు అభివృద్ధికే ఓటేశారన్నారు సీఎం రేవంత్.
ఈనాడు ఉప ఎన్నికల్లో సానుభూతి ఓట్లు అడిగే హక్కు మీకున్నదా అని నేను అడుగుతున్నా. వాళ్ళను వదిలేయండి మిత్రులారా. నేను ఇవాళ మీ ముందు ఒక మాట చెప్పదలుచుకున్నా. ఇదే విధంగా కంటోన్మెంట్లో కూడా ఉప ఎన్నికలు వచ్చినాయి. అక్కడ కూడా ఇదే రకంగా ఇదే సానుభూతిని నమ్ముకొని సానుభూతి కన్నీళ్ల ముసుగులో గెలవాలని చూసి పీజేఆర్ కుటుంబానికి అండగా నిలబడి మరణించిన ఉప ఎన్నికల్లో పీజేఆర్ కుటుంబాన్ని ఏకగ్రీవం చేద్దామంటే ఏకగ్రీవం జాంతా నహి, పీజేఆర్ కుటుంబాన్ని గెలవనిచ్చేదే లేదు అని ఆనాడు పేదోళ్ల దేవుడైన పీజేఆర్ కుటుంబం మీద ఎన్నికల బరిలో అభ్యర్థిని నిలబెట్టింది ఈ దరిద్రపు గొట్టు బీఆర్ఎస్ పార్టీ కాదా? దానికి నాయకత్వం వహిస్తున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదా?